మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేత. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు మెడికల్ విద్యను దూరం చేసేందుకు చేస్తున్న కుటిల రాజకీయ కుట్రలో భాగంగా మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేసేందుకు తీసుకుంటున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నామని నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ విభాగం నేతలు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో నంద్యాల పట్టణం బొమ్మల సత్రం కూడలిలో ఏర్పాటు చేయబడిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ తెలియజేస్తూ చంద్రబాబు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, మంచి మనసు ప్రసాదించాలని కోరుతూ వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్సీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యోబు, నంద్యాల జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షుడు తిరుపతి, నంద్యాల నియోజకవర్గ ఎస్సీ సెల్ అధ్యక్షుడు నాగేశ్వరరావు, నంద్యాల జిల్లా అధికార ప్రతినిధి అనిల్, అమృతరాజు, మాణిక్యంరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్సీ సెల్ నేతలు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కళాశాలలను ఏర్పాటు చేసి పేద, బడుగు, బలహీన వర్గాల పిల్లలకు మెడికల్ విద్యను అందుబాటులోకి తీసుకురావడానికి తొలి దశలో 5 మెడికల్ కళాశాలలను ప్రారంభించడం జరిగిందన్నారు.
ఓకే ఓకే. అలా నా వాయిస్ తీసుకుంటున్నారండి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ! మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ! మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ! మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ! మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ!
హర్షు అర్చన, అమృత.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ! మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ! మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ!
రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కాలేజీలు, గతంలో 12 ఉంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 17 మెడికల్ కాలేజీలు కట్టి 7 కాలేజీలు పూర్తి స్థాయిలో పూర్తి చేసి విద్యాభ్యాసం చేసుకునే ఈ పరిస్థితిలో మరి కొన్ని 80%, 70% అన్ని కట్టినా కూడా వాటన్నింటినీ కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేయాలని ఒక దురుద్దేశంతో ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని వాపస్ తీసుకోవాలని ఎస్సీ ఎస్సీ సంఘాలందరం కూడా ఈరోజు తెలియజేసుకుంటాం. ఎందుకంటే చంద్రబాబు అంటేనే ప్రైవేటీకరణ, ప్రైవేటీకరణకు పూర్తి స్థాయి మద్దతు మరి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు చేయడం జరుగుతూ ఉంది. మీరు రోడ్లు కానీ, రైల్వేస్ కానీ, ఇంకా ఏమైనా కానీ మీరు చేసుకోండి, కానీ పేద బడుగు బలహీన వర్గాలకు, ఎక్కడైతే అగ్రవర్ణ పేదాలకు ఈ విద్యాభ్యాసాన్ని దూరం చేయాలనే ఉద్దేశంతో గతంలో ఇంగ్లీష్ మీడియం వద్దని చెప్పినారు. ఈరోజు వైద్య విద్య కూడా అందకుండా చేసే పరిస్థితి ఉంది. మరి పేదవాళ్ళు చదువుకోకూడదా? ఎస్సీ ఎస్టీ బీసీలకు విద్య అందకూడదా? మెడికల్ కాలేజీలు వీళ్లకు మెడికల్ విద్య చేరకూడదనే దురుద్దేశంతోనే ఈరోజు చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న ఈ దుర్మార్గమైన చర్యను మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రజలకు కావాల్సింది విద్య, వైద్యం. విద్యను దూరం చేసినారు, వైద్యాన్ని దూరం చేసినారు. మరి నంద్యాలలో ఇంతలా కాలేజీ కట్టినా కానీ మరి ఆ రోజు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, అలాగే నంద్యాల అప్పటి ఎమ్మెల్యే శాసనసభ్యులు శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు ఎంతో కృషి చేసి ఈరోజు కాలేజ్ దాదాపు 300 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. మరి ఇవన్నీ కూటమి నాయకులకు కనపడడం లేదా? మరి ఇన్ని మెడికల్ కాలేజీలు కట్టి ఇంతమంది విద్యార్థులు చదువుకునే అవకాశాన్ని కల్పిస్తే గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం పేదలకు విద్యను దూరం చేయాలని, పేదలకు విద్య అందకుండా ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇటువంటి కుటిలమైన చర్యలను మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగంగా మేము అందరం కూడా దీన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా ఈ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ, మీరు ఏదైతే ప్రైవేటీకరణ ఏదైతే మీరు రద్దుపరచకుండా కొనసాగిస్తే రాబోయే కాలంలో మరి మా మాజీ ముఖ్యమంత్రి చెప్పినట్టుగా మళ్ళీ కూడా పేదల కోసమే మళ్ళీ కూడా ప్రభుత్వానికి అందజేసే విధంగా, ప్రజలకు అందజేసే విధంగా తప్పకుండా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో మరి మరింతగా ఉధృతంగా మెడికల్ కాలేజీల మీద పేదవాడికి విద్య అందే విధంగా, పేదవాడికి విద్య వైద్యం అందే విధంగా కృషి చేసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం పోరాడతాయని తెలియజేసుకుంటూ, రాబోయే రేపు అక్టోబర్ 7వ తారీఖున కూడా మరి దీని మీద ఎస్సీల జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాకు సంబంధించి మీటింగ్ కూడా ఉంది. దయచేసి ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులందరికీ, మా నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి, ఆ రోజుల్లో మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు మెరుగైన వైద్యం అందించాలంటే పేదల నుంచే డాక్టర్లను తయారు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజుల్లో 17 మెడికల్ కాలేజీలను తీసుకువచ్చి ఆ కాలేజీలను కన్స్ట్రక్షన్ చేయడం కూడా జరిగింది. ఈ దినము ఈ విద్యాభ్యాసంలో కూడా ఆ కాలేజీలో వైద్య విద్యార్థులు విద్యాభ్యాసం చేస్తున్నారు. కానీ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఆయన యొక్క మంచితనాన్ని, ఆయన చేసిన డెవలప్మెంట్ను ఓర్చుకోలేక రాజకీయ దురుద్దేశంతో, రాజకీయ కక్షతో ఆయనకు వచ్చేటువంటి పేరును ఓర్చుకోలేక ఇప్పుడు ఆయన కావాల్సిన వాళ్లకు దోచిపెట్టడానికి, ఆయన అనుచర వర్గానికి ధనాన్ని సంపాదించడానికి ఈ యొక్క వైద్య కళాశాలను ప్రైవేట్ పరం చేయాలని కొత్త పాలసీ పీపీపీ అనేది ఒక వర్డ్ మాత్రమే పెట్టినాడు. కానీ అతని మనసులో ఉన్నటువంటి ఆలోచన తన అనుచర వర్గానికి, తన నాయకులకు, తన పాటు ఉన్న వాళ్లకు ఆదాయం చేకూర్చడానికి, డబ్బు చేకూర్చడానికి పెడుతున్నాడు. కానీ గత ముఖ్యమంత్రి గారు పేదల పార్టీ పక్షపాతి, దళితుల పక్షపాతి కాబట్టి దళితులకు మంచి వైద్యం రావాలంటే దళితుల నుంచే వైద్యులను తయారు చేయాలనే ఉద్దేశంతో ఎన్నో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తెచ్చి కాలేజీలను రన్ చేయడానికి కూడా ఆయన కృషి చేసినాడు. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇవి కొనసాగితే మనము వైద్యానికి దూరం అయిపోతాము.
ఇవి ఇప్పటివరకున్న nandyal news 9. నమస్తే.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Vijayadashami శుభాకాంక్షలతో కిస్నో డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్ జ్యువెలరీ వారు సంయుక్తంగా నిర్వహించే స్వర్ణ వజ్రాభరణాల గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్.
మరొకసారి మీ ముందుకు అక్టోబర్ 11 నుండి 13 వరకు
గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్ లో వజ్రాభరణాలు మరియు స్వర్ణాభరణాలు లేటెస్ట్ మోడల్స్ లో అత్యాధునిక డిజైన్స్ లో లభించును. 90% cash back, 95% exchange, BIS hallmark మరియు వజ్రాలపై ఐజీఐ సర్టిఫికేషన్ కలదు.
25,000 రూపాయల విలువైన వస్తువు కిస్నా డైమండ్ తీసుకున్న వారికి కారు మరియు స్కూటీ లక్కీ కూపన్ ఇవ్వబడును. లక్కీ డ్రా దీపావళికి తీయబడును. ప్రతి 1,00,000 రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఉచితంగా ఇవ్వబడును. ఈ అవకాశం అక్టోబర్ 11, 12, 13వ తేదీలలో మాత్రమే.
వేదిక Soujanya convention hall, Soujanya motors ప్రక్కన, ఆర్ఎస్ రోడ్, నంద్యాల. ఈ విజయదశమికి మీ ఇల్లు స్వర్ణ వజ్రాభరణాలతో కళకళలాడాలని ఆశిస్తోంది. స్వచ్ఛతకు నాణ్యతకు మారుపేరైన అన్సర్ డైమండ్ జ్యువెలరీ. వివరాలకు సంప్రదించండి 9440124565.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.